లక్కీ న్యూస్కి స్వాగతం. నగరం నడిబొడ్డున ఉన్న ఏబీ నాగేశ్వరరావు పార్కు దుర్గంధభరితంగా మారింది. ఈ పార్కులో వాకింగ్ చేసేందుకు ప్రతిరోజు సుమారు 150 మంది వరకు వస్తూ ఉంటారు. పార్కులో ఉన్న చెరువు మురికి నీటితో సంవత్సరాల తరబడి నిల్వ ఉండిపోవడంతో దుర్గంధభరితంగా మారిందని ఏబీ నాగేశ్వరరావు పార్కు వాకర్స్ అసోసియేషన్ నాయకులు బొజ్జ రామకృష్ణ, శ్రీధర్, బీరా గీతారత్నంలో పేర్కొన్నారు. శుక్రవారం ఏబీ నాగేశ్వరరావు పార్కులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్కులోని పలు సమస్యలు విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏబీ నాగేశ్వరరావు పార్కులో వాకింగ్ చేసేందుకు వచ్చే వాకర్స్ ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ పార్కుకు చుట్టుపక్కల ప్రాంతాలైన ఆర్యాపురం, లింగంపేట, సీతంపేట, కోటిలింగాలపేట, తుమ్మలవల, కొర్లంపేట తదితర ప్రాంతాల నుంచి వాకర్స్ చెరువు చుట్టూ ఉదయం, సాయంత్రం వాకింగ్ చేస్తూ ఉంటారని పేర్కొన్నారు. ఈ చెరువును ప్రధానంగా లోతట్టు ప్రాంతాలైన ఆర్యాపురం, సీతంపేట, కోటిలింగాలపేట, లింగంపేట తదితర ప్రాంతాలు వర్షం నీటి వలన ముంపు నివారణ కోసం వినియోగిస్తారని తెలిపారు. వర్షం నీరు ద్వారా చెరువులోకి పశు కళేబరాలు చెత్తాచెదారంతో నిండిపోవడం, సంవత్సరాల తరబడి మురుగునీరు నిల్వ ఉండిపోవడంతో దుర్గంధభరితంగా మారిందని అన్నారు. ఈ నేపథ్యంలో చెరువు చుట్టూ నివసించే ప్రజలతో పాటు వాకింగ్కు వచ్చే వాకర్స్ కూడా అంటువ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు. పార్కు నిర్వహణను కూడా మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడం లేదని తెలిపారు. పార్కు చుట్టూ చెట్లు తుప్పలు పెరిగిపోయి పాముల బారిన పడుతున్నామని వాకర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి అయ్యేసరికి మందుబాబులతో, గంజాయి సేవించే వారితో పార్కు అస్తవ్యస్తంగా ఉంటుందని అన్నారు. మందుబాబులు పార్కులో వాకింగ్కి వచ్చే వారితో ఘర్షణ పడుతుంటారని తెలిపారు. వాకింగ్ చేసేందుకు వచ్చే మహిళలు భయాందోళనకు గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వాకింగ్కి వచ్చే మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. వర్షం వస్తే వాకింగ్ ట్రాక్ నీటితో మునిగిపోతుందని, వాకింగ్ చేసేందుకు కూడా వీలు ఉండదని వివరించారు. పార్కులో ఏర్పాటు చేసిన వ్యాయామ పరికరాలు తుప్పుపట్టి పనికి రాకుండా ఉన్నాయని అన్నారు. పార్కు సమస్యలపై స్థానిక నాయకులతోనూ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చినప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏబీ నాగేశ్వరరావు పార్కులో వాకింగ్ ట్రాక్ ఎత్తు చేసి వినియోగంలోకి తీసుకురావాలని, అలాగే మురుగునీరు చెరువు నుంచి తొలగించి దుర్వాసనను పోగొట్టి వాకర్స్ ఆరోగ్యం సంరక్షించాలని కోరారు. పార్కు సమస్యలపై సోమవారం గ్రీవెన్స్ సెల్లులో మున్సిపల్ కమిషనర్కు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, సచివాలయం సిబ్బందికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Mudunuri Vani, Uggina Dhanalakshmi, U Lakshmi, P Jyothi, Ammaji, Barla Lakshmi, Prabhavathi, Nemala Venkatalakshmi, Satyavathi, Lakshmi, Apparao, Bullabbai తదితరులు పాల్గొన్నారు.
అన్ని పార్కులు పట్టించుకున్నారు కానీ.
ఆర్యాపురం ఏబీ నాగేశ్వరరావు గారి పార్కు వద్ద గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మరి లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాకర్స్ ఏదైతే పార్కు చుట్టూ తిరుగుతున్నారో దీనికి సంబంధించి ఆరోగ్య రీత్యా ఈ తిరగడం అటు నుంచి కానీ ఈ పార్కులోకి వస్తే జబ్బులు పడి మూలపడే పరిస్థితి తయారైనది. గతంలో నగర పాలక సంస్థ వారికి అనేక సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఎందుకు అశ్రద్ధ చూపుతున్నారో మాకైతే అర్థం కావట్లా. ఇక్కడ ఎవరైతే వాకర్స్ నడవడానికి వస్తారో సాయంత్రానికి ప్రాణం పోయే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా అధికారులు, కమిషనర్ గారు తక్షణం దీని మీద స్పందించి వెంటనే దీన్ని రిమూవ్ చేయవలసిందిగా ప్రతి ఒక్క వినియోగదారుల నుంచి తెలియజేస్తున్నాం. అలాగే మరి ఏదైతే లేడీస్ సుమారుగా 150 మంది ఉదయం సాయంత్రం కూడా తిరుగుతున్నారు. మరి ఇంతటి చక్కటైన పార్క్ ని ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో తీసుకొచ్చినందుకు నగరపాలక సంస్థ వారిని మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెను వెంటనే ఇది తక్షణం దీన్ని రిమూవ్ చేయవలసిందిగా ప్రతి ఒక్క ఆఫీసర్ని, ప్రజా ప్రతినిధులను కూడా ఖచ్చితంగా వచ్చి దీన్ని ఇక్కడ అవశేషాలన్నీ ఒక వాసన కూడా చూసి పరిశీలించి తక్షణం న్యాయం చేయవలసిందిగా మరి మహిళా మండలి, అలాగే ఏదైతే మరి మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ పార్క్ విషయంలో అనేక రోజులుగా మరి స్పందనలు చేస్తున్నారు. కానీ ఎవరు కూడా రిమూవ్ అవ్వలేకపోతున్నారు. దీనిపై త్వరలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి తక్షణం నేను స్పందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈ విషయం మీద ఏమైనా సోమవారం స్పందనలు ఏమైనా పెట్టబోతున్నారా?
అలాగే కమిషనర్ గారికి గ్రీవెన్స్ సెల్ కూడా మేము స్పందనలో పెట్టడం జరుగుతుందండి ఈ సబ్జెక్ట్ విషయంలో. అలాగే సచివాలయాల్లో కూడా ఇవ్వడం జరుగుద్ది. ఆరోగ్య రీత్యా ఏదైతే ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ వారు ఉన్నారో వారికి కూడా మేము పిలిపివ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా రేపు సోమవారం కట్టుదిట్టం చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం.
సంవత్సరాలు పెట్టి వస్తున్నామండి. 2 సంవత్సరాలు బాగుంది, 2 సంవత్సరాలు పెట్టి అస్సలు బాగాలేదండి. జారిపోతున్నాం, మొక్కలు బాడి నీరు చాలా ఇదిగా ఉంటుందండి. వాసన భరాయించలేకపోతున్నాం, ముక్కులు చెవులు మూసుకోవాల్సి వస్తుంది. ఎవ్వరూ పట్టించుకోవటం లేదండి. మేము నల్లపోతున్నాం. వచ్చే రౌండ్ వేసేవాళ్ళకి మాకు చిరాకు వచ్చి వెళ్ళిపోతున్నామండి. మరి ఇంకేమి మేము వాకింగ్ చేయలేం.
వేయించాలండి. అంచేత మీరు అన్ని జాగ్రత్తలు ఏమీ చేయటం లేదండి.
అంటే సదుపాయాలు కూడా ఏం చేయట్లేదమ్మా.
అసలు ఆ బాత్రూమ్ కట్టించారండి, కనీసం ఆ బాత్రూమ్ ఒక్కరు కూడా వాడటం లేదండి.
రోడ్డు అంతా వస్తే నీరు నిలబడిపోతుందండి వర్షం వస్తే. అదంతా నీరే.
ఆ బాత్రూమ్ అక్కడ బాత్రూమ్ కూడా ఒక్కరు కూడా వాడటం లేదండి.
బాత్రూమ్ కూడా శుభ్రం చేయట్లేదు.
ఎవరు క్లీన్ చేయరండి, అక్కడ ఎవరు వాడటం లేదు. చుట్టేపులు కూడా అసలు శుభ్రం లేదండి, అస్సలు శుభ్రం లేదండి, బాగోటం లేదండి.
ఎక్సైజ్ సంబంధించిన వస్తువులు కూడా పాడైపోతున్నాయి అంటున్నారు.
వస్తువులు ఏంటంటే అన్ని దొంగతనం చేసేస్తున్నారండి, అన్ని పగలు కొట్టేస్తున్నారు.
లైట్లు ఏమైనా సదుపాయం ఉందా?
లైట్లు వెలుగుతున్నాయండి. ఉదయం వస్తున్నారు, సాయంకాలం వస్తున్నారు. ఉదయం ఎక్కువ మగవాళ్ళు వస్తారండి ఆడవాళ్ళ కన్నా. అన్ని బాగా ఉంటున్నాయి కానీ వాసన చూడండి, మాకు అది కావాలి.
ఇక్కడ విష సర్పాలు కూడా తిరుగుతున్నాయి అంటున్నారు, వస్తున్నారా?
తిరుగుతున్నాయండి, విష సర్పాలు తిరుగుతున్నాయండి, పాములు తిరుగుతున్నాయండి.
పాములని, పాములు కూడా అన్ని.
అసలు ఏం బాగోట్లేదు.
ఏం చెప్పదలుచుకున్నారు అధికారులకి మీరు?
అధికారులకు ఏం చెప్పాలంటే అధికారులు బేగా వచ్చి మాకు అన్ని సదుపాయం చేసేలాగా మాకు అందించాలండి. అలాగైతే మేము పార్కు తిరుగుతామండి, లేకపోతే పార్కు తిరిగి పని లేదండి. మా ఆరోగ్యాలు మేము పాడు చేసుకోమండి.
మొన్న అంటే అసలు ఉండలేకపోయామండి.
ఓకే.
ఈ పార్కు వస్తున్నాం కానీ అది శుభ్రం ఉన్నది లేదండి. వర్షం వస్తుంది అంతా నీరే అండి. వర్షాకాలం రాలేమండి పార్క్కి. ఆ గేట్ దగ్గర నుంచి అదంతా వర్షం నీరు నిలబడిపోతుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా మీరందరూ?
మేము అందరం 4 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
ఇక్కడే తిరుగుతారు. సదుపాయాలన్నీ బాగున్నాయా?
ఇక్కడే తిరుగుతాం. సదుపాయం అంటే వాసన అండి అంతానే. ఆ పార్క్ అని నీరు, ఆ కాలువలో నీరంతా ఇందులో వదిలేస్తున్నారు.
పార్క్ మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు.
ఎందుకంటే అండి మెయింటెనెన్స్ ఏమీ లేదండి, అసలు శుభ్రం చేయట్లేదు.
పార్క్ మెయింటెనెన్స్ చేయట్లేదమ్మా, శుభ్రం చేయట్లేదు.
కంపు కంపు ముక్కు మూసుకు ఎన్నాళ్ళని తిరుగుతామండి అలాగా. అంతే.
ఎక్సర్సైజ్ చేసుకుని కూడా బాగాలేదు.
అధికారులు స్పందించారు.
ఎక్సైజ్లు అన్నీ ఊడిపోయినాయండి అసలు, అవి ఏం బాగోలేవండి అసలు.
అవి కూడా లూజ్ అయిపోయి రిపేర్ వచ్చేసి
లూజ్ అయిపోయండి, రిపేర్ వచ్చినాయండి.
బాత్రూమ్లు కూడా శుభ్రం చేయట్లేదు అంటున్నారు.
బాత్రూమ్ కూడా శుభ్రం అయ్యి అసలు వెళ్ళలేమండి మేము అసలు.
బాత్రూమ్ శుభ్రం
ఆ బాత్రూమ్ లోకి వెళ్ళి పనే లేదండి, వాటర్ కూడా రాదండి.
వాటర్ కూడా రావట్లేదు దాంట్లో. వాటర్ కూడా రావట్లేదండి.
అది
అది అసలు తలుపులు కూడా లేవు వాటికి. కొంచెం అది గమ్మునే లేడీస్ బాత్రూమ్కి
బాత్రూమ్
మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు అధికారులకి?
వెళ్ళాలన్నా చేయలేండి అర్జెంట్ గా.
అదే అందరిగా అందరూ కొంచెం గమ్మున చూసుకొని మరి
కొంచెం లోతుగా ఉంటుంది, నీరు చెయ్యాలండి.
శుభ్రం చేయించాలి కదండి మరి. చాలా ఇది వరకు కూడా కంప్లైంట్లు పెట్టామండి. మరి ఆ చెత్త చెదారంగా చెరువు నిండిపోయి ఉంటుందండి చెత్తతోటి.
చెత్త చెదారం కూడా
అంతా వాసన అండి, కుక్కలు ఏమో పాములు అంటే
తర్వాత అటు దొంగల భయం కూడా ఉందండి ఆ సైడ్ దొంగల భయం కూడా ఉంది.
కొంచెం చీకటి పడి పాములు కూడా వస్తున్నాయండి.
పాములు అన్ని వస్తున్నాయి. ముందు కొంచెం చెరువు నీట్ గా చేయించి స్మెల్ రాకుండా ఉంటే చాలండి
ఉంటే చాలా
ఇక్కడ సెక్యూరిటీ లేదు,
తిరగడానికి.
సెక్యూరిటీ లేదండి,
లేదండి, సెక్యూరిటీ లేదండి.
భద్రత లేదు.
ఏమండి, తాగిన వాళ్ళు పడుకుంటారు వచ్చి బెంచీల మీద
లేదండి. తాగిన వాళ్ళు పడిపోవడం అండి. ఆ సెక్యూరిటీ కూడా ఏం అండవు, అతను
ఏమైనా అడిగితే తిరగబడతా ఉంటారు.
తెరగబడతానే ఉంటారు అందరు.
తిరగబడతారండి. మొన్న ఒక అమ్మాయిని కూడా తిరగబడ్డాడు ఒక అబ్బాయి.
మొన్న అతను ఎవరో అడుక్కుంటూ కూడా వచ్చాడండి. అతను ఏమో అన్నం తెచ్చుకున్నాను
అంటే పోలీసుల నుంచి మీరు రక్షణ కోరుతున్నారా?
ఏదండి రావట్లేదు కదండి, ఎవరు రావట్లేదండి.
పోలీసు లక్షణం కానీ అదండి.
అసలు సెక్యూరిటీ అన్నది లేదు.
లేదు.
కాదండి, ఒక సెక్యూరిటీ ఉన్నారు, చూడటానికి అంటున్నారు కానీ మాకు ఎవరికి సంబంధం లేదంటున్నాడు అన్న. కొంచెం పట్టించుకుంటే
కొంచెం అధికారులు తొందరగా పట్టించుకొని చేయమని చెప్తున్నామండి అంతే.
బెంచీల మీద అందరూ అలా కూర్చుని పడుకునే ఉంటారండి.
ఓకే.
ఈ జిమ్ లో మెయిన్ ఇక్కడ చేసుకునే పరికరాలన్నీ కూడా పోయినాయండి. అక్కడ ఇక్కడ అది ఎందుకు వేస్ట్ గా ఉంటుందండి, అదొకటి బాగు చేయించాలి. తర్వాత వాటర్ ఫ్లో లేదండి ఇక్కడ. ఈ వాటర్ ఫ్లో, ఈ ప్లాస్టిక్ అంతా చూసారు ఇది ఎలా నిండిపోయింది ఇక్కడ. దీంతో దుర్గంధం, చెడు వాసన విపరీతంగా ఉంటుందండి. ప్లస్ ఇక్కడ ఆరోగ్యం కోసం వస్తే ఉన్న ఆరోగ్యం పోతుందండి ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఈ వర్షం వచ్చిందనుకోండి, అటే పక్క అంతా నీరు అయిపోతుందండి. ఎండ తగట్లేదు, కొమ్మలు కొట్టేస్తలేదు అక్కడ మీకు. ఇలా నీరు నిల్వ ఉండిపోతుందండి అక్కడ. ఎండ తగలకపోతే ఇదంతా బురద. మనం ఇక్కడ వాకింగ్, వర్షం వస్తే ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి అవకాశం లేదండి. సో దయచేసి ఇవన్నీ కూడా మాకు ఇవన్నీ కొంచెం రెక్టిఫై చేయాలని చెప్పి మేము కొద్దిగా
ప్రజాప్రతినిధులు
ముందు ఈ పార్కుని ముందు మన ప్రజా ప్రతినిధులు, నగరపాలక సంస్థలు పరిశీలించాలి, అధికారులు.
పరిశీలించాలి.
అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇది అందరికీ కొంచెం ఉపయోగకరంగా ఉండాలని కోరుతున్నాం.